Vemulawada పట్టణంలోని సుభాష్ నగర్లో ఎనిమిదో వార్డులో జరుగుతున్న సీసీ రోడ్డు డ్రైనేజీ నిర్మాణ పనులను కాంగ్రెస్ పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Sagaram Venkataswamy, market committee vice chairman Kanikarapu Rajesh మాట్లాడుతూ సుమారు పదమూడు లక్షల నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు పనులు చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చొరవతో పనులు చేయడం జరుగుతుందని, vemulawada ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పనులకు తీసుకువెళ్లడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కూరగాయల కుమరయ్య, నాయకులు తోట రాజు, వనపర్తి శంకర్, ఫిరోజు, రాజు తదితరులు ఉన్నారు.
పాతది తీసేస్తాం, కొత్తది గట్టిగా పెట్టిపిస్తే అయిపోయింది, అంతే, ఏం లేదు. మొత్తం తీసేయాలి.
Vemulawada పట్టణంలో ఎనిమిదో వార్డులో రోడ్డు డ్రైనేజీ పరిశీలన చేయడం జరిగింది. ఇది మసీద్ సంధి. ఇది చాలా ముస్లింలు ప్రతిరోజు ప్రార్థన చేసే సంధి కాబట్టి ఇక్కడ సీసీ రోడ్డు కావాలనడంతోనే పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ ఆర్ శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా చొరవ చూపి ఇవాళ డ్రైనేజీలను ఈ సీసీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఎనిమిదో వార్డులో దాదాపు తిప్పాపురం, సుభాష్ నగర్ కలిసి పదమూడు లక్షల చిల్లర ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. తప్పకుండా ఇంకా వేరే ఏమైనా ఉన్నా కూడా శాంక్షన్ చేసి వారి బాగోలు చూసే విధంగా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. మా దృష్టికి తీసుకొస్తే ప్రతి ఒక్కటి కూడా ఎయిత్ వార్డులో చేస్తేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా మనవి చేయొచ్చు. ఇప్పుడు ఇంతకుముందే పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి ఇవాళ ఇందిరమ్మ గృహ నిర్మాణం ఇవాళ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఒక విధంగా చూస్తుంటే ఎనిమిదో వార్డులో చాలా పూర్తిగా రెక్కాడితే కానీ డొక్కాడని మనుషులు ఉన్నారు. ఎందుకంటే వృత్తుల మీద ఆధారపడే వార్డు ఇది. ప్రతి ఒక్కరు కూడా పని చేసుకొని ఈ వార్డులో బతికే వ్యవస్థలో ఉన్నారు కాబట్టి చాలా పేదరికం ఉన్నారు కాబట్టి మరి ఇది పురాతనం, అంటే ఊరు పుట్టిన కాడ నుంచి ఇది పాత ఏరియా కాబట్టి తప్పకుండా ఇండ్లు కూడా బాగా చిన్న చిన్నగా ఉంటాయి. డ్రైనేజ్ లేక మీద బిల్లలు లేక చాలా ఇబ్బందులకు గురవుతారు పిల్లలు గిట్లా. తప్ప తప్పకుండా స్థానిక ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి ప్రతి విషయం కానీ ఏ విషయం ఉన్నా మాకు చెప్తే మేము పెద్దల దృష్టి తీసుకుపోయి ఆఫీసర్ల దృష్టి తీసుకుపోయి కరెంటు కానీ మోర్లు కానీ రోడ్స్ కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇల్లు లేని వాళ్ళు కూడా మాకు కలిసే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ప్రతి విషయంలో మా దగ్గర చెప్తే వారి అవసరాల మేరకు ప్రతి విషయాన్ని ముందుండి పని చేస్తామని కూడా మనవి చేయొచ్చు. ఈ కార్యక్రమానికి వచ్చిన.